మీరు చూస్తున్న పదహైదు నెలల పాల పళ్ళ కోడిదూడైతే అమ్మకానికి అయితే వచ్చింది. అలాగే దీని సైజు వివరానికి వస్తే యాభై తొమ్మిది సైజు ఉందని అయితే రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మరిన్ని వివరాల కోసం రైతు నెంబర్ అయితే పెడుతున్నారు, రైతు నెంబర్కి అయితే ఫోన్ చేయండి. అలాగే రైతు అడ్రస్ వచ్చేసి శనగపల్లె గ్రామం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా నుంచి రైతు కృష్ణ గారు అయితే మనకైతే పంపించడం అయితే జరిగింది. అలాగే మీరు కూడా మన ఛానల్లో ఏదైనా అమ్మాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ స్క్రీన్ మీద నా నెంబర్ పెడుతున్నాను, నా నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. మీ వీడియో ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. ఇంకా మరిన్ని వివరాలు తెలియాలంటే రైతు నెంబర్కి అయితే ఫోన్ చేసి అడగండి.